ఓం గణాధిపతియే నమః, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంజనేయ స్వామి సాధన ఎలా చేయాలి, లేక ఆంజనేయ స్వామికి పూజ ఎలా చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం ఈరోజు తెలుసుకుందాం. మీరు ఆంజనేయ స్వామి సాధన లేక ఆంజనేయ స్వామికి పూజ చేయాలంటే 2 నెలలు మాంసం తినకూడదు, అలాగే మద్యం సేవించకూడదు, అలాగే చిన్న పిల్లలని దూషించకూడదు. ఈ నియమాలు పాటించి మీరు మీ ఇన్ని రోజులు అని కాకుండా మీరు రోజు ఆంజనేయ స్వామికి పూజ లేక సాధన చేస్తే మీ జీవితంలో మీకు అన్ని అద్భుతాలే జరుగుతాయి. ఆంజనేయ స్వామి సాధన చేయాలంటే మీరు మంగళవారం రోజు అలాగే శనివారం రోజు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళాలి. ఈ సాధన మీరు ఆదివారము లేక గురువారం రోజు ప్రారంభించాలి. ఈ సాధన లేక పూజ చేయాలంటే ఒక మంత్రం ఉంటుంది. ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు జపం చేయాలి. చాలా సులభంగా తొందరగా మీకు ఈ ఆంజనేయ స్వామి పూజ లేక సాధన చేయడం వలన తొందరగా ఫలితం లభిస్తుంది. మంత్రం చెప్తున్నాను, నోట్ చేసుకోండి. ఆంజనేయ స్వామి మంత్రం: ఓం నమో భగవతే ఆంజనేయ మహాబలాయ హనుమతే స్వాహ. మరొకసారి చెప్తున్నాను, నోట్ చేసుకోండి. ఓం నమో భగవతే ఆంజనేయ మహాబలాయ హనుమతే స్వాహ. ఈ ఆంజనేయ మంత్రాన్ని మీరు రోజు ఉదయం కానీ లేదా రాత్రిపూట కానీ 108 సార్లు జపం చేయాలి. ఏదో ఒక్కసారి చేసినా కూడా సరిపోతుంది. ఉదయము లేదా సాయంత్రం ఒక పూట చేసినా కూడా సరిపోతుంది. ఈ మంత్రాన్ని 108 సార్లు మీరు జపం చేయడం వలన మీకు అన్ని మంచి ఫలితాలే కలుగుతాయి. మీ జీవితంలో మీరు అన్ని అద్భుతాలే చూస్తారు. మీరు ఈ సాధన చేయాలంటే ఆంజనేయ స్వామి విగ్రహం, చిన్నది విగ్రహము లేక కరుంగాలి ఆంజనేయ స్వామి విగ్రహము, లేకపోతే ఆంజనేయ స్వామి ఫోటో అయినా మీరు తీసుకొని పూజా గదిలో పెట్టుకొని ఆంజనేయ స్వామి ముందు కూర్చొని తమలపాకులు, వక్కలు, కర్పూరం, 2 ఖర్జూరకాయలు నైవేద్యంగా సమర్పించి దీపం వెలిగించి అగరబత్తి వెలిగించి పూజ చేసి మీరు ఈ మంత్రాన్ని జపం చేయాలి. 108 సార్లు జపం చేయాలి. ఏదో ఒక్కసారి చేసినా సరిపోతుంది. ఉదయము లేక రాత్రిపూట ఏదో మీకు అనుకూలం ఉన్న సమయంలో ఈ ఆంజనేయ స్వామిని పూజ చేయడం వలన మీకు అన్ని మంచి ఫలితాలే కలుగుతాయి. మీకు కరుంగాలి ఆంజనేయ స్వామి విగ్రహం కావాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు కొరియర్ రూపంలో అందజేస్తాము. ఆంజనేయ స్వామి మీకు అండగా ఉంటారు. ఈ వీడియో లైక్ చేయండి, మీ స్నేహితులందరికీ షేర్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.